Welcome to six T V. Liger సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన బాలీవుడ్ బ్యూటీ ananya pandey వివాదాలను ఎల్లప్పుడూ హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకుని తిరుగుతుందా అన్నట్టు ఉంటుంది ఈ అమ్మడు వ్యవహారం. ఈ నాజూకు అందాల చిన్నది సినిమా నేపథ్యం ఉన్న కుటుంబం నుండే వచ్చింది. ఈమె తండ్రి chunkey pandey Hindi సినిమా నటుడు. దాదాపు వందకి పైగా సినిమాల్లో నటించాడు. స్టూడెంట్ ఆఫ్ the year సినిమాతో రెండు వేల పంతొమ్మిదిలో ఆరంగేట్రం చేసిన ఈ అమ్మడు ఇప్పటి వరకు ఎనిమిది సినిమాల్లో నటించింది. మొదటి సినిమాతో బెస్ట్ ఫిమేల్ డెబ్యూట్ గా ఫిలిం ఫేర్ అవార్డును సొంతం చేసుకుంది. అయినా ఇప్పుడు ఈ అమ్మడు గురించి అంతలా ఎందుకు చెప్తున్నానా అని సందేహం రావచ్చు. మరేం లేదండి, ఈ బేబీ నెటిజన్లపై తెగ ఫైర్ అవుతుంది. సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేసే వాళ్ళపై చిర్రుబుర్రులాడుతోంది ఈ సొగసరి. వాళ్ళకి బ్లాక్ చేసేయాలి అంటుంది. సామాజిక మాధ్యమాలలో కొంతమంది పని కట్టుకొని ట్రోలింగ్ చేస్తూ ఉంటారని, అలాంటి వారిని బ్లాక్ చేసి పడేయాలని అంటుంది. ట్రోలింగ్ చేసే వాళ్ళను, విమర్శకులను వేరుగానే చూస్తోంది ఈ బాలీవుడ్ బ్యూటీ. విమర్శలు చేసే వారి నుండి కొన్ని విషయాలు నేర్చుకోవచ్చు అని చెబుతోంది. తమది సినిమా నేపథ్యం ఉన్న కుటుంబం కాబట్టి అందుకే ట్రోలర్స్ తనని టార్గెట్ చేసి మరీ ట్రోలింగ్ చేస్తుంటారని అంటోంది. పాపం ట్రోలర్స్ ఎంతలా విజృంభించి ఉండకపోతే ఈ అమ్మడు ఇలా ఫైర్ అయి ఉంటుంది. ఇక కెరియర్ని చూస్తే ప్రస్తుతం ఈ చిన్నదాని చేతిలో రెండు సినిమాలు ఉన్నాయి. కంట్రోల్ అనే ఒక సినిమా, అలాగే untold story of Shankar Narayan అనే సినిమాలో నటిస్తుంది. ఈమె నటించిన తాజా చిత్రం కూడా ఈ మధ్యనే విడుదలైంది. కోగయే హమ్ కహా అనే సినిమా చేసింది. ఈ సినిమాను అర్జున్ వైరన్ సింగ్ డైరెక్ట్ చేసిన ఈ సినిమాలో సిద్ధార్థ్ చతుర్వేది, అర్షద్ గ్రోవర్ కీలక పాత్రలు పోషించారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం stay tune to six T V.